హైదరాబాద్కు రాష్ట్రపతి, ఆ రూట్లో ట్రాఫిక్ ఆంక్షలు. సో మీరు చూసుకున్నట్లయితే రాష్ట్రపతి రాక వేళ హైదరాబాద్ ప్రజలకు ట్రాఫిక్ కష్టాలు. ఇవాళ రాష్ట్రపతి ద్రౌపది ముర్ము బొల్లారంలోని రాష్ట్రపతి నిలయానికి విడిది చేయటానికి ఇవాళ వస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో హైదరాబాద్లోని పలు చోట్ల ట్రాఫిక్ ఆంక్షలు అమల్లో ఉంటాయని పోలీసులు అయితే తెలపడం జరిగింది. ఇవాళ సాయంత్రం హకీంపేట విమానాశ్రయం నుంచి Y junction, Bollaram junction, navy junction, Yapral road, Bison gate, Lothugunta junction వైపు వచ్చే వాహనాలను దారి మళ్లిస్తున్నట్లు ట్రాఫిక్ పోలీసులు అయితే వెల్లడించారన్నమాట. అందువల్ల హైదరాబాద్, సికింద్రాబాద్ జంట నగర వాసులందరూ కూడా ఈ విషయాన్ని అయితే గమనించాలి. సో ఇవన్నీ కూడా ట్రాఫిక్లో వలయంలో అయితే ఉంటాయన్నమాట. వేరే ఆల్టర్నేటివ్ మార్గాలు అయితే వెళ్ళాల్సి ఉంటుంది. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. ఇలాగే అతి ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా వెంట వెంటనే మీకు అందిస్తూ ఉంటాను నేను.